ఊరు వెళ్ళారని రాస్తారు వీళ్ళ అయితే.
హ్మ్. అవును. కానీ వంశీ అరెస్ట్ వైసీపీని వణికించిందా? అలర్ట్ చేసిందా?
వాళ్ళు వణికేది కొత్తగా ఏముండదు, ఆల్రెడీ వణికేవాడు వణికి వెళ్ళిపోయాడు. అలర్ట్ చేయడానికి కూడా ఏం లేదు, ఆల్రెడీ వాళ్ళు చేస్తారని తెలుసు కాబట్టి. ఒకటేంటంటే ఇప్పుడు నాయకులకి భరోసా ఉంటాడు పెద్ద నాయకుడు అనేటటువంటి ఫీలింగ్ని జనంలోకి తీసుకెళ్ళింది.
హ్మ్.
ఇంకోటి, ఇది మొదట్లో గొడవలు జరిగినాయి చూడండి ఎలక్షన్ అయిపోయాక, ఆ టైంలో ఉండే వణుకు ఇప్పుడు కుదరదు.
హ్మ్. హ్మ్.
ఇక ఒక రోజు పోయే కొద్దీ వెక్సేషన్ వచ్చేస్తుంది.
అవునా? హ్మ్.
ఇంతకు మించి ఏం పీకుతావురా బాబు అంటారు, అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు నిన్న కొడాలి నాని ఏమన్నాడు, ఏం చేస్తావు నువ్వు, ఓ 30 కేసులు ఎడతావు పెట్టుకో, అంతమించి ఏం పీకుతారు మమ్మల్ని, చంపేస్తారు చంపే అంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎవడు కాడు. ఆ స్టేజ్ వచ్చేసింది.
అంతే. అవును.
ఇప్పుడు 9 నెలలు అయిపోయింది కదా, ఇంకా కూర్చుని అంతు చూస్తాం, తాట తీస్తాం, తోలు తీస్తాం అంటే జనాలకి సిరాకేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే అందుకనినే వాళ్ళు కూడా ఏం పెద్దగా భయపడట్లేదు అనమాట.
హ్మ్. అంటే వైసీపీలో కొంతమంది నేతలు ఇప్పటికే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు బయటికెళ్ళిపోయిన తర్వాత, రాజీనామా చేసిన తర్వాత ఇంకా కొంతమంది వెళ్తారు అనేది స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే ఇలాంటి అరెస్టుల ద్వారా ఇంకా భయపడరా నాయకులు?
ఇప్పుడు పోయేవాళ్ళు నాకు తెలిసి ఇంకో ముగ్గురు దాకా డౌట్గానే ఉంది నాకు కూడా. అయితే గీతే అయోధ్య రామిరెడ్డి, దాని పేరేంటి, ఆయన పేరేంటి, సుబ్బారెడ్డి వెళ్ళకపోవచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు, బోసు కూడా వెళ్ళకపోవచ్చు.
హ్మ్. వైవి సుబ్బారెడ్డి గారు బోస్ కూడా వెళ్ళరు. హ్మ్. హ్మ్.
గొల్ల బాబురావు గారు ఆ మధ్యన కొంత ఊగారు, నెగిటివ్గా కూడా మాట్లాడారు.
నిరంజన్.
నిరంజన్ కూడా వెళ్ళకపోవచ్చు.
హ్మ్.
ఈ ముగ్గురు పోను, మిగతా ముగ్గురు మీదన డౌట్ ఉంది, అయోధ్య రామిరెడ్డి కానీ గొల్ల బాబురావు కానీ.
ఆయన వెళ్ళరు. అదే. అవును. హ్మ్. హ్మ్.